Hi friends, welcome to my channel. ఈరోజు నేను మరో అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మనం మాట్లాడుకున్న అప్డేట్ అంటే ఏపీ ప్రభుత్వం పింఛన్దారులకు శుభవార్త చెప్పింది ఫ్రెండ్స్. ఈరోజు ఒకేసారి 3 పెన్షన్లు, 3 నెలల పెన్షన్ వరుసగా 3 నెలలు తీసుకోకపోతే నిలిపివేత. వృద్ధాప్య పెన్షన్లో కొత్త విధానం, భర్త మరణిస్తే మరుసటి నెలలోనే పెన్షన్ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. ఈ పూర్తి వివరాలన్నీ మీకు నేను ఇప్పుడు వివరిస్తాను ఫ్రెండ్స్. ఈ వివరాలను తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేస్తే ఈ వీడియో చాలామంది చేరువవుతుంది, అందరికి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఉండండి. ప్రతి వీడియోలో మీకు ప్రతిదీ నేను చెప్పేది లాస్ట్లో అన్నీ చెప్తాను ఫ్రెండ్స్, ఏ లింక్ ఏదైనా కానీ ఇంకా వివరాలకు వెళ్ళిపోదాం మనం ఫ్రెండ్స్. ఇంకా రాష్ట్రంలోని పెన్షన్దారులకు ప్రభుత్వం శుభవార్త అందించింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఉన్న నిబంధనలతో కొన్ని మార్పులు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. 2 నెలల పాటు వరుసగా పెన్షన్ తీసుకోకపోయినా మూడో నెలలో ఒకేసారి మొత్తం చెల్లించేలా ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఇక పెన్షన్ తీసుకుంటున్న కుటుంబ యజమాని మరణించిన క్రమంలో భార్యకు మరుసటి నెలలోనే వితంతు పెన్షన్ మంజూరు చేయాలనేసి ఆదేశాలు జారీ చేసింది. ఇదే అంశాన్ని గురువారం మంత్రి కొండపల్లి శ్రీనివాసు ఒక ప్రకటనలో విడుదల చేశారు. ఇక రాష్ట్రంలో పెన్షన్దారులను పెన్షన్ల పంపిణీ సరళతంగా చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అధికారంగా నిర్ణయం తీసుకుంది. 2 నెలల పాటు వరుసగా పెన్షన్ తీసుకోకపోయినా మూడో నెలలో ఆ మొత్తాన్ని చెల్లించే విధంగా ప్రభుత్వం నిర్ణయం అయితే వెల్లడించింది ఫ్రెండ్స్. మొదటి నెలలోనే పెన్షన్ తీసుకోకపోయినా రెండో నెలలో 2 పెన్షన్ల మొత్తాన్ని కలిపి ఇస్తారు. ఒకవేళ మూడో నెలలో వరుసగా పెన్షన్ తీసుకోకపోతే ఆ 2 నెలల మొత్తాన్ని కలిపి మూడో నెలలో మూడో పెన్షన్ మొత్తం ఇస్తారు, ఒకేసారి అందజేయడం జరుగుతుంది మంత్రి గారు తెలిపారు. అలాగే వరుసగా 3 నెలల పాటు పెన్షన్ తీసుకోకపోతే వారిని శాశ్వత వలసదారులకు గుర్తించి ఆ పెన్షన్ని ఆపివేయడం జరుగుతుందనేసి చెబుతున్నారు ఫ్రెండ్స్. వారు తిరిగి యథాస్థానానికి మళ్ళీ వచ్చి తర్వాత పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకుంటే వారికి తిరిగి పెన్షన్ పునరుద్ధరించడం జరుగుతుందనేసి వెల్లడించారు ఫ్రెండ్స్. వృద్ధాప్యం పెన్షన్ తీసుకుంటున్న కుటుంబ యాజమాన్య అకస్మాత్తుగా మరణించిన పక్షంలోనే అతని భార్యకు మరుసటి నెలలోనే వితంతు పెన్షన్ మంజూరు చేయటం జరుగుతుందనేసి మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇందుకు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం సంబంధిత అధికారులు యంత్రాంగానికి ఉత్తర్వులు జారీ చేసినట్లుగా వెల్లడించారు మంత్రి శ్రీనివాసరావు గారు. జిల్లా స్థాయిలో జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్లు, క్షేత్రస్థాయిలో సంబంధిత ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకు ఈ మేరకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది అనేసి మంత్రి శ్రీనివాసరావు గారు పేర్కొన్నారు ఫ్రెండ్స్. అయితే ఈ పెన్షన్లకి ఎన్నిటికీ కావాల్సినటువంటి దరఖాస్తులనే విషయాలు కూడా నేను పూర్తిగా మీకు అయితే వివరిస్తాను ఫ్రెండ్స్. ఏంటంటే ఇప్పుడు వితంతు పెన్షన్ అంటే ఇంట్లో భర్త మరణిస్తే ఆ భార్యకు పెన్షన్ ఇవ్వటానికి భర్త చనిపోయినటువంటి భర్త డెత్ సర్టిఫికేట్ ఇస్తారు. ఆ డెత్ సర్టిఫికేట్ కంపల్సరీ కావాల్సి ఉంటుంది. అలాగే ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ చేసుకుంటే తర్వాత ఆధార్ హిస్టరీ కూడా తీస్తారు. తర్వాత ఆధార్ కార్డు జెరాక్స్, అలాగే ration card xerox, account passbook xerox, ఇవన్నీ జెరాక్స్లు తీసుకొనేసి వాళ్ళు సచివాలయం దగ్గర సెక్రటరీ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్తే, లేదా సచివాలయ సిబ్బంది ఉంటారు కదా వాళ్ళ దగ్గరికి వెళ్తే పెన్షన్ అప్లికేషన్ ఫిల్ చేసి వాళ్ళు మరుసటి నెలలోనే పెన్షన్ ఇస్తారనేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. వీళ్ళకైతే పెన్షన్దారు కొత్త పెన్షన్దారులు శుభవార్తలు అనుకోవచ్చు. అలాగే 3 నెలల పెన్షన్ తీసుకుంటే మరో 3 నెలల తర్వాత ఆపివేస్తామని చెప్తున్నారు కాబట్టి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఇట్లా చేయకండి. ఎందుకంటే 3 నెలలు కంటిన్యూగా లేకుండా ఖచ్చితంగా తీసుకుంటే మీకు పెన్షన్ ఇస్తారు. లేకపోతే 3 నెలలు పూర్తిగా తీసుకోకపోతే పెన్షన్ ఆగిపోతే, ఒకసారి పెన్షన్ ఆగిపోతే ఎన్ని ఇబ్బందులు పడతాం అనేది ప్రజలకి చాలా ఇబ్బందులు పడతారు. అది మీరు దృష్టిలో ఉంచుకొని ఎవరు 3 నెలలు కంటిన్యూగా తీసుకోకుండా ఉండకండి. లేదా ఒకవేళ మీరు అక్కడే ఉండాలని తెలుసుకుంటే ఇప్పుడు ఒక మ్యాపింగ్ జరుగుతుంది, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ జరుగుతుంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ని అక్కడికి మార్చుకోండి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అక్కడికి మారుస్తారు, ఆ సచివాలయం సిబ్బందికి షిఫ్ట్ చేస్తారనమాట. అది అక్కడనే పెన్షన్ తీసుకోవచ్చు. అలా ఆ మ్యాపింగ్ కానీ మీరు చేయించుకుంటే జియో ట్యాగ్ అంటున్నారు ఇప్పుడు దాన్ని. ఆ జియో ట్యాగ్ అనే మ్యాపింగ్ అని చేయించుకుంటే మీరు ఎక్కడైతే వలస వెళ్తారో అక్కడే పెన్షన్ తీసుకుని వెసులుబాటు ఉంటుంది. మళ్ళీ ఒకసారి పెన్షన్ ఆగిపోయిందంటే దాని దరఖాస్తులు ఇంకా ఎన్ని తిరుగుడు ఇవన్నీ చాలా మనం ఇబ్బందులు పడాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ 3 నెలలకైనా 4 నెలలకి మనం రాలేము, అక్కడే ఉంటాం అనుకుంటే అక్కడే జియో ట్యాగింగ్ చేసుకొని అక్కడికి మార్పించుకోండి పెన్షన్ని. కాబట్టి మీకు ఏ ఇబ్బంది లేకుండా అక్కడే పెన్షన్ తీసుకోవచ్చు అనేసి మన ప్రభుత్వం కూడా చెబుతుంది. ఇంకోటి ఏంటంటే కొత్తగా పెన్షన్ వెరిఫికేషన్లు కూడా తొలగించే విధానంగా చూస్తున్నారు. గత ప్రభుత్వంలో నేను ప్రతి వీడియోలో చెప్పేదంటే చెప్తున్నాను ఈ విషయాన్ని. గత ప్రభుత్వంలో అయినటువంటి పెన్షన్లు తప్పుడు డాక్యుమెంట్లు పెట్టి చాలామందికి 2 లక్షల దాకా పెన్షన్ బోగస్ పెన్షన్ జరిగాయని తెలిసింది. ఆ వెరిఫికేషన్ కూడా జరుగుతుంది, వాళ్ళు జరిగిందని కూడా చెప్తున్నారు. సచివాలయ సిబ్బంది ద్వారా ఈ వెరిఫికేషన్ కూడా జరిగిందని చెప్తున్నారు. గ్రామ సభలు పెట్టి, అంటే ప్రభుత్వం జనవరిలో గ్రామ సభలు ప్రారంభిస్తుంది. గ్రామ సభలు ప్రారంభించిన తర్వాత గ్రామ సభలో ఇవన్నీ ఇస్తారు. కొత్త పెన్షన్ డిసెంబర్లో ఈ దరఖాస్తులు తీసుకుంటారు. ఈ దరఖాస్తులను పరిశీలించి వాళ్ళకి అర్హతలన్నిటికీ అందరికీ ఆన్లైన్లో తీసేసుకొని అప్రూవ్ చేసేసి తర్వాత జనవరిలో జన్మభూమి కార్యక్రమం 2లో వాళ్ళకి పెన్షన్ అందజేస్తారన్నమాట. అధికారుల ద్వారా ఆ పెన్షన్ని వాళ్ళకి అందజేస్తారన్నమాట. అంతేకాకుండా ప్రతి నెలలో 3 నెలలు తీసుకోకుండా ఇందాక చెప్పినట్టు అలా తీసుకోకుండా మీరు ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా తీసుకోండి. అంతేకాకుండా ఇప్పుడు 6th step నేను అంతకుముందు వీడియోలో చెప్పాను. 6th step అంటే కొత్తగా పెన్షన్లు ఇస్తున్న వాళ్ళకి 6th step అనమాట. 4 వీళ్ళు 3 ఎకరాల పెచ్చున్న వాళ్ళకి అట్లా ఉన్న వాళ్ళకి గత ప్రభుత్వం తొలగించింది. 300 యూనిట్ల కంటే పెచ్చు కరెంటు బిల్లు వచ్చినా కానీ గత ప్రభుత్వం వాళ్ళకి పెన్షన్ తొలగించింది. ఈసారి అది లేకుండా ఈ ప్రభుత్వం ఎత్తివేసింది అనేసి ఇంతకుముందు ప్రకటనలో మీకు చెప్పాను ఫ్రెండ్స్. ఇట్లాంటివన్నీ మీకు నేను నా ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తుంటాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పినట్టు సమాచారం ఈరోజు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నాకు సపోర్ట్గా ఉంటానని కోరుకుంటున్నాను. అలాగే ఫ్రెండ్స్, చిన్న చిన్న పొరపాటు తడబాట్లు ఉంటే నన్ను మన్నించండి. జై హింద్.